Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు వీడియోలో ఏంటంటే పాతకాలం నాటి ఒక మంచి టేస్టీ అండ్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ రెసిపీ అనేది ఎప్పటి నుంచో ఉన్న రెసిపీ అండి. ఇప్పుడంటే మనకి చాలా వరకు తెలియట్లేదు, కానీ ఈ రెసిపీ అనేది అప్పుడు మనకి కనీసం నెలకొకసారైనా సరే చేసి పెట్టేవారు. ఇదేంటంటే దగ్గున్నా, జలుబున్నా లేదా మన ఒంట్లో వాంతులు వికారంగా ఉన్న అలాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లలకి కడుపులో పురుగులున్నా సరే ఈ కూర అనేది చాలా బాగా పనిచేస్తుంది. మరి దీనికి కావాల్సినవి ఏంటంటే మనం దీనికోసం ముందుగా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు తీసుకోవాలి. అలానే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఈ జీలకర్రని కూడా తీసుకోవాలి. అలానే మనకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వామ్ అనేది తీసుకోవాలి. మనం నార్మల్గా వాడుతుంటాం కదా, అదే వామ్ అండి. అలానే మనకి మెయిన్గా కావాల్సింది పచ్చి పసుపు. ఇదైతే పచ్చి పసుపుని పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు తీసుకుంటున్నాను. అలానే మనకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం అనమాట. ఈ అల్లాన్ని కూడా చక్కగా పొట్టు తీసేసుకొని ఒక ముప్పావు కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు తీసుకున్నా పర్వాలేదు, కానీ మనకి ఘాట్ అనేది ఎక్కువగా అయిపోతుంది కాబట్టి ముప్పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. అలానే మిరియాలు వచ్చేసి ఒక పది నుంచి పదిహేను తీసుకుంటే సరిపోతుంది. ఇది ఘాటుగా ఉంటాయి కదా, కాబట్టి ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకోండి. అలానే ఒక మూడు వెల్లుల్లిపాయలని ఇలా చక్కగా రెబ్బలు తీసుకొని తొక్క తీసేసి పెట్టుకోవాలి. తర్వాత మనకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఈ క్వాంటిటీకి సరిపోతుంది. ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా తీసుకొని తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, అలానే ఒక రెండు టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనకి ధనియాలని చక్కగా పైనగా పౌడర్ చేసేసుకోవాలి. మనకి ఈ ధనియాలు అనేవి నలగటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగానే మనం ధనియాలని పైన్ పౌడర్ లాగా పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తీసుకున్న రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలానే వాముని కూడా వేసేసుకొని తర్వాత ఇందులోకి మనం తీసుకున్న మిరియాలను కూడా వేసేసి ఇప్పుడు మనం వీటన్నిటిని కూడా చక్కగా పైన్ పౌడర్ లాగా పౌడర్ చేసేసుకోవాలి గ్రైండ్ చేసి. తర్వాత ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి పసుపుని వేసేసుకోవాలి. ఇలా పచ్చి పసుపు అలానే అల్లాన్ని కూడా వేసేసుకొని తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలని కూడా ఇందులోకి వేసేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక మనం అన్నీ కూడా వేసేసి గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు చివరిగా ఇందులోకి ఉల్లిపాయలు అలానే టమాటా ముక్కల్ని వేసేసుకొని వీటిని కూడా చక్కగా గ్రైండ్ అయ్యే వరకు కూడా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇలా మనం ఉల్లిపాయలు టమాటాలు మొత్తం అన్నీ వేసేసుకొని బాగా మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం చాలా ఈజీగా మిక్సీలో పెట్టి గ్రైండ్ చేసేస్తున్నాం, కానీ అప్పుడైతే సన్నికాలు మీద నూరి మొత్తం కూడా మెత్తగా చక్కగా నూరేవాళ్ళంట. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మిక్సీలో కన్నా కూడా. అలా ఎవరైనా సన్నికాలు ఉంటే దానిపైన కూడా నూరుకోవచ్చు. తర్వాత మనకి పేస్ట్ అనేది ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా అయిన దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగానే ఉండాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఆ మిక్సీ జార్ని కాస్త కడిగినట్టుగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ నూనెలోనే చక్కగా మొత్తం కూడా కలుపుకొని మనం దీనిని ఉడికించుకోవాలి. మనం అన్నీ కూడా పచ్చివే వేసాం కాబట్టి ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యే వరకు కూడా మనం చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్వాంటిటీ వచ్చేసి మొత్తం కూడా ఒక ఎనిమిది మంది వరకు కూడా కరెక్ట్గా సరిపోతుంది, అంత క్వాంటిటీ వస్తుందన్నమాట. మీరు తక్కువగా చేసుకోవాలి అంటే మనం తీసుకున్న వాటన్నిటిలోని కూడా సగం సగం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇది బాగా వేగిపోయి చూసారు కదా, బయటకైతే ఆయిల్ రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు కారాన్ని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలానే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం మరీ ఎక్కువ వేసేయొద్దండి, ఎందుకంటే మనం అల్లం అలానే అన్నీ కూడా ఘాటువే వాడాం కాబట్టి స్పైసెస్ అన్నీ కూడా, కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసిన తర్వాత చక్కగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కూడా చక్కగా బాగా ఉప్పు కారం కలిసేటట్టు కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా ఆయిల్లో ఫ్రై అవనిచ్చి ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, దాన్ని ఒక్కసారి వాష్ చేసేసుకొని చింతపండు నీళ్ళు బాగా అంటే చింతపండు గుజ్జుని తీసుకొని ఇందులోకి పోసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసుకొని మనకి వాటర్ అనేవి సరిపోకపోతే మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మనం ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను కొంచెం థిక్గా ఉంది కాబట్టి మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను. మనకి ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇలా ఉన్న తర్వాత మనం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే మనకి ఇలా పొంగులు వస్తూ మరుగుతుంది. ఇలా పొంగులు వచ్చి మరిగినప్పుడు ఒకసారి మూత తీసుకొని చక్కగా కలిపేసుకోవాలి. మనకి సైడ్ అంతా కూడా అడుగు పట్టినట్టుగా మనకి ఉడుకుతూ ఉంటుందన్నమాట. మనం మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది.
కాబట్టి మనం మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మనకి చక్కగా ఉడికి కొంచెం థిక్ కన్సిస్టెన్సీగా వస్తుంది. మనకి పది నిమిషాల తర్వాత మీరు చూసినట్టయితే ఆయిల్ అనేది చూసారా ఎలా పైకి తేలుతుందో. ఇలా ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా చక్కగా కలిపేసుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే కిందకి దించిన తర్వాత మరికొద్దిగా చిక్కబడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే దించేసుకోవాలి. మరి చూసారు కదండి, ఎంతో ఈజీగా అండ్ అలానే హెల్దీ రెసిపీ అయితే మనకి allam pulusu రెడీ అయిపోయింది. allam pulusu అలానే పసుపు పులుసు అని కూడా అంటారు. మనకి పిల్లలు ఏంటంటే ఎక్కువగా చాక్లెట్స్ అలానే తీపి పదార్థాలు ఎక్కువ తినడానికి ఇష్టపడుతుంటారు. అలాంటి పిల్లలకి ఏంటంటే దగ్గు, కఫం అలానే కడుపులో పురుగులు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటి పిల్లలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ పులుసు అనేది నెలకొకసారి తిన్నా సరే మనకి దగ్గు, జలుబు, కఫం అలాంటివి ఏమీ కూడా మన దరి చేరకుండా చాలా చక్కగా పనిచేస్తుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.